హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉసిరికాయ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అందరికీ నమస్కారం. Welcome back to my channel telugammayi. ఈ చెట్టు మా ఫ్రెండ్ వాళ్ళది. అయితే మేము జామ్ చేసుకుందామని చెప్పేసి ఈ కలర్ వచ్చేంత వరకు, కొంచెం పెద్ద కాయలు అయ్యేంత వరకు ఉంచాము. అయితే ఈ జామ్ చేసుకోవటానికి కాయలు కింద పడకుండా ఇట్లా ఒక క్లాత్ పట్టుకుని కోసుకుంటే బాగుంటుంది. usirikayalu కింద పడితే వాటికి దెబ్బ తగిలి త్వరగా పాడైపోతాయి. అందువల్ల ఇలా పట్టుకుని మనం కాయలను కోస్తే అవి ఫ్రెష్గా ఉంటాయి. ఈరోజైతే మేము చెట్టుకున్న కాయలన్నీ కోసేసాము. కాయలు కోస్తుంటే కింద క్లాత్ పట్టుకోవటం కూడా ఒక టాస్కేనండి. ఎందుకంటే అవి క్లాత్లో పడట్లేదు, పక్కన పడుతున్నాయి. అందువల్ల మేము ఇంకొక దుప్పటి కూడా తీసుకుని అవి రెండు పట్టుకున్నాం, కొంచెం వెడల్పుగా. అవి పైనుంచి పడేసరికి కొన్ని వెడల్పుగా అయిపోయి దూరంగా వెళ్ళిపోతున్నాయి. అందువల్ల ఇలా పట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఈరోజైతే చెట్టునున్న కాయలు మొత్తం కోసేసుకున్నాము. మీరు కూడా చిన్నప్పుడు ఈ ఉసిరికాయలను తినే ఉంటారు కదా అందరూ. అట్లయితే పెద్ద టాస్క్ పూర్తయినట్టు అనిపించింది. ఇక ఆ కాయల్లో వచ్చిన చిన్న చిన్న కాయలు ఉన్నాయి కదా, అవి ఏరేసి మొత్తం కడిగేసి ఆరపెట్టుకున్నాము. కొలతకి ఏదైనా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకుంటాం కదా, వాటితోటి ఈ ఉసిరికాయల్ని కొలుసుకుని అడుగు మందంగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఏదైతే కొలతకి తీసుకున్నామో దానితోటే పంచదార కూడా కొలుసుకోవాలి. మనం ఉసిరికాయలు ఎన్నైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీతో పంచదార కూడా తీసుకోవాలి. ఈ ఉసిరికాయల్ని పంచదారని ఒకసారి కలుపుకుని స్టవ్ మీద పెట్టి సిమ్లో ఉంచుకుని ఇలా కలుపుతూ ఉండాలి. వాటర్ అయితే యాడ్ చేయకూడదు. ఇలా కలుపుతూ ఉంటే పంచదార కరుగుతుంది.
పైకి కిందకి అన్నా అది కరిగింది చూపించడానికి ఇట్లా
అలా కలిపి పెడుతూ ఉంటే లిక్విడ్ లాగా తయారైంది, పంచదార కరిగిపోయింది మొత్తం.
కొంచెం అట్లా కరిగింది కదా, ఇందాక కరిగింది కదా.
మనం అట్లా కరిగిపోయాక మనం హైలో పెట్టుకోవచ్చు స్టవ్ని. కొంచెం పొంగొచ్చినట్లుగా ఉంటుంది. అలా వచ్చినప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుంటా హైలో పెట్టుకుంటా ఉంటే త్వరగా తయారవుతుంది జామ్ అనేది. అంటే ఒక దాదాపు 30-40 మినిట్స్ పడుతుంది ఈ కలర్ రావటానికి. గోల్డ్ కలర్ కన్నా ఇంకా కొంచెం ముదురు రంగు రావాలి.
ఈ కలర్ వస్తే రెడీ అయిపోయినట్టే. జామ్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి స్టోరేజ్ డబ్బాల్లోకి తీసుకుని స్టోర్ చేసుకోవటమే. ఈ జాము సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. మీకు దగ్గరలో ఉసిరి చెట్టు ఉంటే కనుక మీరు కూడా కోసుకుని ఇలా జామ్ చేసుకుని తినేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.